హరే కృష్ణ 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 హరే హరే. హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. జై శ్రీమన్నారాయణ. అయితే మనకు కొడిమ్యాల గ్రామంలో ఉన్నటువంటి లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దాదాపుగా మన జిల్లా కానీ, ఉమ్మడి జిల్లా కానీ, ఈ చుట్టుపక్కల ప్రాంతంలో ఇంత పెద్దటువంటి మూల విరాట్టు మనకు ఎక్కడా కనిపించదు. కాబట్టి మన పూర్వజన్మ సుకృతము కొడిమ్యాల గ్రామస్తులకు, ప్రజలకందరికీ ఇంత పెద్ద విగ్రహం రావడం ఆ స్వామివారి మహత్యమే కానీ వేరే ఏ నరుని ఆ యొక్క మహత్యం కాదు. అమ్మా, ఎవరు మాట్లాడద్దమ్మా. అమ్మా, మీకే. అమ్మా, ఎంత ఉంటే అంత మంచిదమ్మా. స్వామివారి సన్నిధిలో భగవన్నామ స్మరణ చేసుకోవాలి, లేకపోతే ఏమైనా వినాలని ఉంటుంది, అంతేగాని ఎవరు మాట్లాడద్దు. అయితే ఇంత పెద్ద మూల విరాట్టు ఎక్కడ లేదు కాబట్టి మనము దాదాపుగా వారానికి ఒకసారైనా ఆ స్వామివారిని దర్శించుకోవాలి. ఈ చుట్టుపక్కల ప్రాంతం వారు కానీ, మన తెలంగాణ ప్రాంతం కానీ, ఆంధ్ర ప్రాంతం నుంచి కానీ ఎంతో మంది భక్తులు ఈ కొండగట్టు వేములవాడ వెళ్ళేవాళ్ళు చాలా మంది వస్తారు. వారందరికీ ఎంతో వైభవంగా అనిపిస్తుందని చెప్పి అంటారు. కానీ మనమే ఎక్కువ శ్రద్ధ చూపిస్తలేము. కాబట్టి మనం ఎక్కువ వస్తే మనతోటి మన చుట్టుపక్కల వాళ్ళు, మన పక్క వాళ్ళు, మన బంధువులు, మన ఎంతో మంది ఆత్మీయులు వస్తారు. కాబట్టి మనం దాదాపుగా వారానికి ఒకసారైనా ఈ స్వామివారిని దర్శించుకునేటువంటి అవకాశం ఇవ్వండి, మీకే మంచిది. ఎంత పెద్ద 5 రోజులు చాలా బ్రహ్మాండంగా ఉంది. మన పవిత్రంగా పూజ చేసుకొని స్వామివారిని నిర్మించుకున్నాం. కాబట్టి అందరూ వచ్చే ప్రయత్నం చేయండి. ఇంకా ముఖ్యంగా సాయంకాలం భజన కార్యక్రమం ఉంటుంది. సాయంకాలం ఉంటేనేమో రాత్రి 6 గంటల వరకు మీ ఇంట్లో ఉన్నటువంటి ఏదైనా అల్పాహారం కానీ లేకపోతే వంట కానీ చేసుకుని వచ్చినారనుకోండి, 8:30 వరకు భజన కార్యక్రమం అయిపోతుంది. 7 గంటల నుంచి 8:30 వరకు అంటే ఒక గంటన్నర సేపే భజన కార్యక్రమం ఉంటుంది. ఆ భజన కార్యక్రమంలో పాల్గొని అల్పాహారం సేవించి స్వామివారి యొక్క కరుణా కటాక్షములకు పాత్రులు కావాలని కోరుతున్నాను. ఎవరైనా భక్తులు మాట్లాడాల్సిన అవకాశం ఉంటే మాట్లాడచ్చు. మీ అభిప్రాయం చెప్పొచ్చు, మీకు తోచింది మాట్లాడచ్చు. ఆ స్వామివారి గురించి కానీ, ఏదైనా భజన కార్యక్రమం గురించి కానీ. అయితే ఇంకొక చిన్న ముఖ్య విషయం ఏంటంటే, అయితే మనకు ఇంకా చాలా చాలా పనులు మిగిలి ఉన్నాయి. ఇప్పుడు చూడండి, మీరు ఒక నెల రోజుల కిందనో, 2 రోజుల కిందనో, నెల కిందనో చూసినటువంటి ఆలయము ఇది ఏంటి రైలింగ్ అంటారు, కోతుల గురించి రాకుండా, తర్వాత కుక్కలు కానీ పక్షులు కానీ ఏం రాకుండా చాలా కష్టపడి దాతలు ముందుకు వస్తున్నారు. కాబట్టి మీరు సేవా రూపకంగా కానీ, తర్వాత ధన రూపకంగా కానీ, వస్తు రూపకంగా కానీ ఇచ్చి ఇట్టి స్వామివారి ఇంకా పూర్తి కావాల్సినటువంటి నిర్మాణానికి సహకరించవలసిందిగా కోరుతున్నాము. అలాగే ఎంతమంది మాతలు ఉన్నారు, ఎంతమంది సేవా కార్యకర్తలు ఉన్నారు, భజనకు వస్తే చాలా బాగుంటుందమ్మా. మీరు వస్తే మీతో పాటు మీ భర్తలు కానీ, మీ పిల్లలు కానీ. ఇంకొకటి ముఖ్య విషయం ఏంటంటే, ఈ యువత అంటే పిల్లలు, చదువుకునే పిల్లలు చెడు దారులు తొక్కుతున్నారు చాలా మంది. ఈ యొక్క మత్తు పదార్థాలు కానీ, ఫోన్లు కానీ, అటువంటి దానికి చాలా బానిస అవుతారు. అందు గురించి మీరు వస్తే మీతో పాటు మీ పిల్లలు కనీసం 6 వారాలు మీరు వస్తే వారు ఒక వారం వస్తారు పిల్లలు. అందు గురించి మిమ్మల్ని చూసి మీ పిల్లలన్నా మారుతారు. తర్వాత ఇంకొకటి ఏంటంటే, మీరు వచ్చి ప్రార్థన చేస్తే, మీరు వస్తే దేవుణ్ణి ప్రార్థిస్తే ఆ యొక్క స్వామివారు కరుణించి మీ పిల్లల్ని కొంచెం చెడు బుద్ధిని మారుస్తాడు. అందు గురించి మీరు మీ పిల్లల కోసమే రండి, మా కోసం కాదు, పక్కవారి కోసం కాకుండా మీ పిల్లల కోసం, మీ భర్త కోసం, మీ యొక్క అత్తమామల కోసం, మీ తల్లిదండ్రుల కోసం వచ్చి ఆ స్వామివారి సేవలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాము. ఎందుకంటే పిల్లలు చాలా ఈ వాహనాలకు, ఫోన్లకు, తర్వాత పోతే మత్తు పదార్థాలకు బాగా బానిసై ఎంతో మంది పిల్లలు అంగవైకల్యము, తర్వాత మనకు కానరాని లోకాలకి వెళ్ళిపోతారు. కాబట్టి మన కొడిమ్యాల చాలా మంది, కొంతమంది జరిగింది, ఎన్నో చూస్తున్నారు మన టీవీలలో కానీ, తర్వాత పేపర్లో కానీ, ఫోన్లలో కానీ. అందు గురించి పిల్లలకు మంచి బుద్ధులు నేర్పండి. చిన్నప్పటి నుంచే దైవభక్తి నేర్పండి. గుడికి రావడం తీసుకురావాలి. ఎందుకోసమంటే వాళ్ళ పిల్లలకు లేవరు, 10 గంటల దాకా లేవరు, పొద్దున రాత్రి 12 అయినా కానీ పడుకోరు. కాబట్టి వాళ్ళు పడుకునే ప్రయత్నం చేయండి. మంచి మాటలతో చెప్పండి, అంటే భయపెట్టి కానీ ఏదో కొట్టో తిట్టో కాదు, మంచి మార్గంలో చెప్పండి. వాళ్ళకి ఏంటంటే పిల్లలకు చెడు తొందరగా అలవాటవుతుంది, మంచి తొందరగా కాబట్టి అందు గురించి మీరు తప్పనిసరిగా పిల్లలకు దైవభక్తి నేర్పండి. మీతో పాటు పిల్లల్ని తీసుకురండి. ఇంకొకటి అందరికి వచ్చిందమ్మా, సేవా కార్యకర్తలు వస్తారు బయట కొంతమంది భక్తులు.
అందరికి రాలేదు.
సరే. ఇంకొకటమ్మా, మీకు వచ్చిన వాళ్ళు సరే సంతోషం, రాని వాళ్ళు ఉంటారు కదా, మీ పక్క పొంటి వాళ్ళు కానీ.